కొద్దిగా యాక్సిలేటర్ ఉండండి, లేపండి, క్లచ్ లేపండి, లేపండి. ఓకే, కొద్దిగా యాక్సిలేటర్ ఉండండి. ఓకే, క్లచ్ మూసేయండి. కొద్ది కొద్దిగా లేపండి. ఓకే, లేపండి.
ఆ! ఆ!
క్లచ్ డౌన్ చేయండి, క్లచ్ డౌన్ చేయండి. ఓకే ఓకే, ఇదనమాట.
బ్రేకా?
బ్రేక్ అది వెళ్ళిపోండి, ఇంకా కంటిన్యూ.
ఓకే.
ఓకే, క్లచ్ లేపండి, క్లచ్. ఓకే, ఇది ఇది పాటించండి. నెక్స్ట్ ఇంకా అక్కడ ఎదురు కనపడుతుంది కదా, అక్కడ అక్కడ తిరగాలి.
ఆ!
అక్కడ తిరగాలంటే ఇందాక మీకు చెప్పాను కదా డిస్టెన్స్ అంటే ఒక అడుగు, ఆ దానికి ఆ రాయికి డిస్టెన్స్ ఒక అడుగు, డివైడర్కి కారుకి మూడు అడుగులు గ్యాప్, Three feet.
ఒక అడుగు. ఓకే. ఆ!
చూసుకోండి, రైట్కి వెళ్ళండి.
అక్కడ అక్కడికి మన బస్ స్టాండ్ దగ్గర తిప్పుదామా?
ఇక్కడ చిన్న సందు కనపడుతుంది చూసారా, బుడ్డ బుడ్డది తిప్పాలి కదా మరి.
అందులో తిరుగుద్దా?
Slow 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 వెళ్ళండి, స్లోగా వెళ్ళండి. ప్రతి డివైడర్కి ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేయండి.
మూడు అడుగులుంది.
మూడు మూడు అడుగులు ఉండాలి. క్లచ్ డౌన్ చేసుకోండి, క్లచ్ డౌన్.
కొంచెం
బ్రేక్ కాలుకి వచ్చేయండి, బ్రేక్ కాలు వచ్చేయాలి, వచ్చేయాలి.
ఓకే.
Slow, stop stop. కొద్దిగా ఎక్కువైంది, కట్ సరిపోతుంది కదా, రివర్స్ చేయాలి.
ఆ! రివర్స్ చేద్దాం.
ఆ రివర్స్ పడకుండా చూడాలి మనం.
ఓకే.
కొద్ది క్లచ్ లేపుకుంటూ కొద్దిగా ఎక్స్ట్రా వెళ్ళండి, కొద్ది కొద్దిగా వెళ్ళండి. ఎక్స్ట్రా ఎక్స్ట్రా కూడా క్లచ్ లేపండి, లేపాలి. ఓకే, కొద్ది.
ఆ!
ఓకే, స్టాప్, బ్రేక్ కొట్టండి.
సరిపోద్ది. Yes sir. ఆయన వెళ్ళిపోనివ్వు.
ఫస్ట్ ఈలోపు స్టీరింగ్ అంతా రైట్ కట్ చేయండి, ఫుల్గా రైట్, ఫుల్ కట్ చేయండి. దగ్గర కట్ చేశారు కదా, ఫస్ట్ గేర్లో వేసుకోండి, ఫస్ట్ గేర్.
హ్మ్. ఎస్.
ఓకే, బ్రేక్ కాల్ తీసండి, రైట్కి ఇండికేటర్ వేయండి, రైట్ కిందకి. స్లోగా రిలీజ్ చేసుకుంటా వెళ్ళండి, వెళ్ళండి వెళ్ళండి. నెక్స్ట్ కూడా అవ్వాలి, వెళ్ళండి, లేపండి, వెళ్ళండి. Okay okay, slow, clutch down, clutch down.
ఆ!
ఆ డౌన్ అంటే ఎందుకంటే కారు స్లో అయిపోతుంది.
ఓకే.
ఇలా లెఫ్ట్ స్టార్ట్ చేయాలి. క్లచ్ రిలీజ్, పైకి రిలీజ్, ఎక్సలేటర్తో క్లచ్ లేపండి. ఓకే, వెరీ గుడ్, అంతే. ఓకే, ఇదనమాట.
ఓకే.
చూసారా సందులో మీరు తిరగదన్నారు, తిప్పించాను.
ఆ! తిరిగింది.
ఓకే, ఇప్పుడు బొంకు దగ్గర తిప్పాలి, వెళ్ళండి.
ఓకే.
ఓకే, వెళ్ళొచ్చు, రైట్ రైట్ వెళ్ళండి, పర్లేదు, వెళ్ళొచ్చు. రైట్, స్లోగా. ఇక్కడ డ్రమ్కి త్రీ ఫీట్ గ్యాప్ ఉండాలి. క్లచ్ డౌన్ చేయండి, బ్రేక్ మీద కాలు రెడీగా ఉండండి.
క్లచ్ డౌన్ చేసేసాను. ఆ!
రెడీగా ఉన్నారా? Stop stop. కొద్దిగా ఎదరకెళ్ళండి, కొంచెం ఎదరకెళ్ళండి. స్లోగా లేపండి క్లచ్, పర్లా లేపండి. మళ్ళీ క్లచ్ మూసేయండి. ఆ బండి వస్తుందండి అందుకని లేపండి. క్లచ్ లేపండి, లేపండి. Okay okay, slow. Okay, clutch down, clutch down. Okay okay okay, very good, అంతే. రైట్, వెళ్ళండి.
ఓకే.
ఓకే, టెన్షన్ పడకూడదు, ఓకేనా?
వెనక వ్యాన్ వస్తుంది కదా!
ఓకే, చూసుకోండి. ఓకే, క్లచ్ నొక్కి రెండో గేర్ వేసేయండి.
ఓకే, ఎలా కట్ చేసారా? కట్ చేసారా?
ఆ!
Okay Okay.
okay. Okay.
బళ్ళు ఏం రావట్లేదు కదా? బళ్ళు ఏం రావట్లేదు, వెళ్తామే కదా డ్రైవింగ్.
ఆ! ఇప్పుడు టర్న్ తీసుకునేప్పుడు.
ఎక్సెల్ వెళ్ళండి. ఓకే, అప్పుడు స్లోగా లేపుతూ వెళ్ళండి. స్లోగా ఆఫ్ క్లచ్ స్లోగా లేపుతూ వెళ్ళండి.
ఓకే.
ఎక్సలేటర్ ఇవ్వండి, ఇవ్వండి accelerator. Okay okay, clutch down చేయండి, క్లచ్ డౌన్ చేయండి. ఇప్పుడు లేపండి, కొంచెం క్లచ్ లేపండి, ఎందుకంటే అక్కడ బండి వస్తుంది కాబట్టి క్లచ్ డౌన్ చేయమన్నాను.
ఆ! ఆ! ఓకే.
ఇప్పుడు క్లచ్ డౌన్ చేయండి. ఇప్పుడు తిప్పండి స్టడీ. రోడ్డుకి కారు స్ట్రైట్ అయింది కదా, అప్పుడు తిప్పాలి స్టడీ, లేకపోతే క్లచ్ రిలీజ్ చేయండి.
ఓకే.
అర్థమైందా? మీరు అటు ఉన్నప్పుడు స్టడీ చేసారు అనుకోండి, అటు వెళ్ళిపోతుంది కారు.
ఆ! ఆ!
అది ఎప్పుడైనా ఒక ఒక వీధి తిరిగే మీ అపార్ట్మెంట్ దగ్గర మీరు పెడుతున్నారు.
కొంచెం సగంలో ఉన్నప్పుడు చేస్తున్నారు. ఆ!
వెళ్ళండి, స్లోగా వెళ్ళండి. నేను చెప్తాను, నేను క్లచ్ అంటే క్లచ్, బ్రేక్ అంటే బ్రేక్, నా మాటే గమనించాలి మీరు, ఓకేనా?
హ్మ్. ఓకే.
స్లో వెళ్ళండి, వెళ్ళండి, పర్లా. మీరు డ్రైవ్ చేస్తున్న చేస్తున్నాను చెప్పు, నేను చెప్పిన మాట ఆలకించి నేను ఏ ఏమన్నా చేయాలి.
ఆ!
యాస్టీజ్ అక్కడ బ్రేక్ అన్నప్పుడు బ్రేక్ నొక్కాలి, క్లచ్ అన్నప్పుడు క్లచ్ నొక్కాలి, ఇండికేటర్ ఏమన్నప్పుడు ఇండికేటర్ వేసేయండి. స్లోగా ఉండి స్లో చూసుకోండి, స్లో కొంచెం బ్రేక్ టచ్ చేసుకోండి. చేసుకున్నారా? బ్రేక్ టచ్ చేశారా?
హ్మ్.
ఓకే, క్లచ్ డౌన్ చేసుకోండి. ఫస్ట్ గేర్లోకి వెళ్ళండి. ఎక్సలేటర్ ఇవ్వకూడదు, క్లచ్ మూసినప్పుడు ఎక్సలేటర్ ఇవ్వకూడదు.
ఓకే.
లెఫ్ట్ సిగ్నల్ ఇవ్వండి, లెఫ్ట్ సిగ్నల్. ఓకే, స్లోగా వెళ్ళండి. ఆఫ్ క్లచ్ స్లోగా లేపండి. ఓకే, మళ్ళీ క్లచ్ డౌన్ చేసిండి. మళ్ళీ ఆఫ్ క్లచ్లో, మళ్ళీ ఆఫ్ క్లచ్లో వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి. చెప్తాను, అలాగ ఉండండి. మరి స్లోగా స్లో క్లచ్ రిలీజ్ చేయండి. క్లచ్ దింపేసేయండి, డౌన్, కింద డౌన్, కింద డౌన్, స్లోగా రిలీజ్ చేయండి.
హ్మ్. మొత్ ఆ! ఓకే.
Clutch down, clutch down, clutch down అయింది కదా.
వ్యానొస్తుంది. హ్మ్.
స్లో క్లచ్ రిలీజ్ చేయండి, స్లోగా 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 లేపండి. ఓకే, క్లచ్ డౌన్ చేయండి. మళ్ళీ స్లోగా వెళ్ళండి, లేపండి. మళ్ళీ క్లచ్ స్లో డౌన్, స్లో, కొంచెం రైట్కి, రైట్ స్టీరింగ్ రైట్ తిప్పండి. తిప్పారా?
ఆ!
తిప్పారా? చూసుకోండి. రైట్ కొంచెం రైట్ తిప్పండి, రైట్కి స్టీరింగ్ రైట్కి తిప్పారా?
ఆ! ఆ!
Clutch down.